Good morning to all. Welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి రాధగారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి ఉదయ చంద్రిక. 3 జూన్ 1966 కేరళలోని తిరువనంతపురంలో జన్మించారు. భారతీయ సినీ నటి. మొత్తం 250 సినిమాల్లో నటించారు. 80వ దశకంలో తెలుగు, తమిళ చిత్రరంగంలో ప్రసిద్ధి చెందిన నటీమణుల్లో రాధ ఒకరు. అక్క అంబిక కూడా నటియే. 1981 నుంచి 91 దాకా చురుకుగా సినిమాల్లో నటించారు. రాధ మొదటిసారిగా భారతీరాజా గారి తమిళ సినిమాలో ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. 1980 టైంలో ఉన్న అగ్ర నటులందరి సరసన అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, మోహన్ బాబు, కృష్ణంరాజు, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ ఇలా రెండు తరాల హీరోలతో కలిసి ఒకేసారి వారి పక్కన హీరోయిన్స్గా అంటే ఎన్టీఆర్ తో ఒక పక్కన, బాలకృష్ణతో కూడా హీరోయిన్గా, అక్కినేని నాగేశ్వరరావు గారితోనూ మరి నాగార్జున గారితోనూ హీరోయిన్గా, కృష్ణ గారితోనూ రమేష్ బాబు గారి సినిమాల్లో కూడా యాక్ట్ చేశారు. తమిళ్లో శివాజీ గణేష్లో మేకప్ లేకుండా ఆత్మబంధువు అనే సినిమాలో నటించారు. ఆ సినిమాలో తన నటనకు గాను పలువురు ప్రశంసలు అందుకున్నారు. రజనీకాంత్, విజయకాంత్, కమల్ హాసన్ సరసన నటించారు. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీల్లో నటించారు. చాలా అందమైన నటీమణి. మెగాస్టార్ చిరంజీవి పక్కన రాధ డ్యాన్స్ చేసిందంటే అటు చిరంజీవి డ్యాన్స్ చూడాలా, ఇటు రాధగారి డ్యాన్స్ చూడాలా అని స్క్రీన్ మీద అన్నట్లుగా ఇద్దరి డ్యాన్స్ పోటాపోటీగా చేసేవాళ్ళు. చిరంజీవి గారు కూడా రాధతో కలిసి నటించడానికి, డ్యాన్స్ చేయడానికి చాలా ఇష్టపడేవారు సినిమాల్లో. తన సినీ జీవితం అగ్రస్థానంలో ఉండగానే ముంబైకి చెందిన రాజశేఖరన్ నాయర్ని 1991లో వివాహం చేసుకున్నారు. ఇద్దరిది అరేంజ్డ్ మ్యారేజ్. వీరు బంధువు కూడా ఇద్దరు. వీరి భర్త బిజినెస్ మ్యాన్, హోటల్ వ్యాపారంలో ఉన్నారు. వివాహం తర్వాత సినిమాలకు స్వస్తి చెప్పి ముంబైలో స్థిరపడ్డారు. వీరికి ముగ్గురు పిల్లలు. పెద్దమ్మాయి కార్తీకతో పాటు తను కూడా 8 సంవత్సరాల పాటు శాస్త్రీయ నృత్యాన్ని అభ్యసించి 2006లో మార్చిలో చిదంబరంలోని నటరాజ ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే నాట్యాంజలి ఉత్సవంలో నాట్య ప్రదర్శన చేశారు. పెద్దమ్మాయి కార్తీక తెలుగులో మొదటిసారిగా హీరోయిన్గా చేసిన సినిమా పేరు జోష్. ఇది 2009లో విడుదలైంది. ఇది నాగచైతన్య అంటే నాగార్జున వాళ్ళ అబ్బాయి నాగచైతన్యకి మరియు కార్తీకకి తొలి సినిమా. కానీ సినిమా ఆడలేదు. తర్వాత తమిళంలో జీవా సరసన రంగం అనే సినిమాలో నటించారు. అది పొలిటికల్ మూవీ. అది బాగా ఆడింది, సూపర్ హిట్ అయింది. తెలుగు, తమిళంలో కలిసి సుమారు 10 సినిమాల దాకా నటించారు. తర్వాత తనకి వివాహం చేశారు. రెండో అమ్మాయి తులసి నాయర్. తను కూడా నటియే. తమిళ సినీ రంగంలో ప్రవేశించారు. కాదల్ అనే మణిరత్నం గారి సినిమాలో కార్తీక్ వాళ్ళ అబ్బాయికి జోడీగా ఇద్దరిది మొదటి సినిమాలో నటించారు. తర్వాత యాన్ అనే సినిమాలో రెండో సినిమాలో నటించారు. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వీరికి అమ్మాయిలిద్దరిని సినీ రంగానికి పరిచయం చేశారు. వీరి అబ్బాయి వీరి బిజినెస్ చూసుకుంటున్నారు. అబ్బాయి పేరు వచ్చి విఘ్నేష్ నాయర్, అమ్మాయి పేర్లు వచ్చి కార్తీక్ నాయర్, తులసి నాయర్.
వీళ్ళ అక్కతో కలిసి పలు తెలుగు, తమిళ సినిమాల్లో ఇద్దరు హీరోయిన్స్ పాత్రలు కలిసి నటించారు. రాధా వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు సోదరులు. రాధా, అంబిక కలిసి ఏఆర్ఎస్ స్టూడియో అని ఒక మూవీ స్టూడియోని కూడా 1986లో నిర్మించారు. ఇప్పుడు రాధ టెలివిజన్ షోస్కి జడ్జిగా వ్యవహరిస్తున్నారు. స్టార్ విజయ్లోని జోడీ నెంబర్ 1 దాంట్లో 7th season, 8th season reality dance ప్రోగ్రామ్కి జడ్జిగా వ్యవహరించారు. మన మా టీవీ నీతోనే డ్యాన్స్ షోకి కూడా ఫస్ట్ సీజన్, సెకండ్ సీజన్కి కూడా వన్ ఆఫ్ the జడ్జిగా వ్యవహరించారు. రాధ కేరళలోని తిరువనంతపురంలోని కల్లారా కుంజన్ నాయర్ మరియు సరసమ్మ దంపతులకు మూడో అమ్మాయిగా జన్మించారు. అంబిక, మల్లిక, రాధ ముగ్గురు అమ్మాయిలు వీరికి. సురేష్, అర్జును ఇద్దరు అబ్బాయిలు వీరికి. 2021లో రాధ వారి భర్త ఇద్దరూ కలిసి భారతీయ జనతా పార్టీలో చేరి కేరళలో పార్టీ తరపున పోటీ చేశారు. తెలుగులో చిరంజీవి రాధది హిట్ పేరు. తమిళంలో కార్తీక్ రాధది హిట్ పేరు. 1985లో మన తెలుగు ఆత్మబంధువు మాతృక అయిన తమిళ సినిమాలో మొదల్ మర్యాదలో శివాజీ గణేషన్ గారి పక్కన మేకప్ లేకుండా నటించి మంచి పేరు తెచ్చుకున్న పాత్రకు గాను ఫిలింఫేర్ అవార్డు లభించింది ఉత్తమ నటిగా. సూపర్ స్టార్ కృష్ణ గారితో 19 సినిమాలు, చిరంజీవి గారితో 16 సినిమాలు, బాలకృష్ణతో 6 సినిమాలు, మిగతా అందరి హీరోల సరసన నటించారు. నటించిన సినిమాలు వచ్చి గోపాలకృష్ణుడు, అత్తకు తగ్గ అల్లుళ్ళు, జల్సారాయుడు, చండశాసనుడు, వసంతగీతం, ఆదర్శవంతుడు, గూండా, నాగు, రౌడీలకు సవాల్, ఆయుధం, పందిరి మంచం, అడవి దొంగ, రాక్షసుడు, చండశాసనుడు, కొండవీటి దొంగ, సింహాసనం, సింహాసన్ అనే హిందీ మూవీ తెలుగు సింహాసనాన్ని తెలుగు హిందీలో సింహాసనం నిర్మించారు. దాంట్లో జితేంద్ర గారి పక్కన నటించారు. అవార్డులు వచ్చి ఫిలింఫేర్ ఉత్తమ నటి అవార్డు, కలైమామణి తమిళనాడు ప్రభుత్వం వారు ఇచ్చే award, Cinema Express award, film critics awards లభించాయి. కేరళలోని అతిపెద్ద హోటల్ వ్యాపారి మరియు బీజేపీ సభ్యుడైన హోటల్ వ్యాపారి రాజశేఖర్ నాయర్ని వివాహం చేసుకున్నారు. 1980లో అతి అద్భుతమైన నటన ప్రసిద్ధి చెందిన దక్షిణ భారత నటి రాధ. 1991లో హోటల్ వ్యాపారి రాజశేఖర్ నాయర్తో వివాహం తర్వాత ప్రశాంతమైన జీవితంలోకి సునాయాసంగా మారిపోయారు. తమిళ, తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లో చిత్ర పరిశ్రమలో ఆధిపత్యం చెలాయించిన రాధ లైమ్లైట్ వెలుపల ప్రేమ మరియు కుటుంబ పాత్రను పోషించారు. రాజశేఖర్ నాయర్ కేరళలో ప్రముఖ హోటల్ వ్యాపారి మరియు బీజేపీ సభ్యుడు. ఇద్దరు కుమార్తెలు కార్తీక నాయర్ మరియు తులసి నాయర్ మరియు విఘ్నేష్ నాయర్ అనే కొడుకుతో ఒక కుటుంబాన్ని తీసుకువచ్చారు. రాజకీయాలతో మూలాధారాలతో విజయవంతమైన వ్యాపారవేత్త రాజశేఖర్ నాయర్ 2021 కేరళ శాసనసభ ఎన్నికల్లో నెయ్యంటికర నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు.
2021లో రాధ మరియు ఆమె భర్త అధికారికంగా రాజకీయ ప్రయత్నాలకు అనుగుణంగా బీజేపీలో చేరారు. రాజకీయాల్లోకి వారి ప్రవేశం రాధ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని గుర్తించింది మరియు ఆమె భర్త పార్టీలో చేరడం వారి ఆసక్తుల యొక్క విస్తృత వర్ణ పటాన్ని ప్రతిబింబిస్తుంది. హాస్పిటాలిటీకి పరిశ్రమ చేసిన కృషికి పేరుగాంచిన ఈ జంట రాజశేఖర్ నాయర్ యొక్క హోటల్ వ్యాపారం గత 25 సంవత్సరాలుగా బహుళ కోట్ల వ్యాపార సంస్థగా అభివృద్ధి చెందింది. రాధ కుమార్తె కార్తీక నాయర్ ఇటీవల రోహిత్ మీనన్ వివాహ బంధంతో అందరి దృష్టిని ఆకర్షించింది. దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు హాజరైన తారల వివాహ వేడుక తిరువనంతపురంలోని బీచ్ రెస్టారెంట్లో సాంప్రదాయ మలయాళీ ఆచారాల ప్రకారం జరిగింది. మెగాస్టార్ చిరంజీవి, రేవతి, రాధిక, శరత్ కుమార్, సుహాసిని, జాకీ ష్రాఫ్ వంటి ప్రముఖులతో పాటు నూతన వధువులను ఆశీర్వదించారు. ఈ గొప్ప వేడుక కార్తీక్ నాయర్ మరియు రోహిత్ మీనన్ల సంతోషకరమైన కలయికను మాత్రమే కాక తన ఐకానిక్ గతాన్ని సంపూర్ణ కుటుంబ జీవితంతో సజావుగా మిళితం చేసే రాధ సామర్థ్యాన్ని కూడా ప్రదర్శించింది. నటిగా మారిన రాజకీయ నాయకురాలు జీవితంలోని వివిధ రంగాల్లో నావిగేట్ చేయగల కొనసాగిస్తున్నందున ఆమె వారసత్వం తెరపై మరియు ఆమె ప్రేమగల కుటుంబం యొక్క ఆలింగనంలో కొనసాగుతుంది. చిరంజీవి గారు నటించిన సినిమాలన్నింటిలో రాధా గారిది, చిరంజీవి గారి పాటలన్నీ సూపర్ హిట్స్. శివాజీ గణేశన్ సినిమాలో ఆత్మబంధువులో తన నటనకు పలువురు ప్రశంసలు అందుకుంది. ఆ సినిమాని నేషనల్ అవార్డ్స్ దాంట్లో కూడా ప్రదర్శించారు. దాంట్లో శివాజీ గణేశన్ని కాపాడే వ్యక్తిగా నటిస్తుంది. మేకప్ లేకుండా వితౌట్ మేకప్ నటించారు. తోటి నటులందరూ సరసన నటించింది. ఓ పక్కన ఎన్టీఆర్ గారితో చండశాసన సినిమాలో నటిస్తూ, మరో పక్కన బాలకృష్ణ గారితో అదే టైంలో ఒకే టైంలో ఒక పక్కన తండ్రి పక్కన హీరోయిన్గా, ఒక పక్కన కొడుకు పక్కన హీరోయిన్గా నటించారు. అలాగనే నాగేశ్వరరావు గారి పక్కన హీరోయిన్గా నటిస్తూ నాగార్జున గారి పక్కన విక్కీ దాదాలో నటించారు. అలానే సూపర్ స్టార్ కృష్ణ గారితో నటిస్తూ రమేష్ బాబు పక్కన కూడా నటించారు. అలా తండ్రి కొడుకులు ఇద్దరు పక్కన ఒకేసారి హీరోయిన్గా నటించి రెండు తరాల హీరోలతో నటించిన ఘనత సాధించారు. అలానే తమిళంలో కమల్ హాసన్, ఎంజీఆర్, విజయకాంత్, కార్తీక్, శివకుమార్ వీరందరూ సరసన నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా వీడియోని 95% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please support and subscribe my channel. ఎంతో అందమైన నటి రాధగారు నటించిన సినిమాలన్నీ, తను నటించిన సినిమాలన్నీ సాంగ్స్ అన్ని సూపర్ హిట్స్. తమిళంలో కూడా విజయకాంత్ గారి పక్కన, కమల్ హాసన్ గారి పక్కన, రజనీకాంత్ పక్కన మంచి హిట్ సినిమాల్లో నటించారు. కార్తీక్ గారితో వరుసగా సినిమాల్లో నటించారు. తను నటించిన తొలి సినిమా భారతీరాజా గారి దర్శకత్వంలో కార్తీక్ పక్కనే చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. మన తెలుగులో కె రాఘవేంద్రరావు గారి సరసన దర్శకత్వంలో ఎక్కువ సినిమాలు చేశారు. అప్పట్లో డ్యాన్స్ పరంగా పాత్ర అంటే రాధనే తీసుకునేవాళ్ళు. రాధ, సుహాసిని, శోభన, విజయశాంతి వీళ్ళందరిది ఒక జనరేషను. దాంట్లో తను డ్యాన్స్ ప్రధాన పాత్ర అంటే మాత్రం రాధనే తీసుకునేవాళ్ళు. రాధ, భానుప్రియ, సుహాసిని, శోభన, విజయశాంతి వీళ్ళందరిది ఒక తరం. వారిలో ఆ ఐదుగురిలో తను కూడా ఒక అగ్రతారగా వెలుగొందారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. తను నటించిన సాంగ్స్ అన్నీ సూపర్ హిట్సే. చిరంజీవితో తను చేసిన పాటలన్నీ చాలా సూపర్ హిట్ సాంగ్స్. కొండవీటి దొంగ, యముడికి మొగుడు అలా ఇద్దరు హీరోయిన్ పాత్రలు కూడా చేశారు. తెలుగు సింహాసనంలో నటిస్తూ ఒక పక్కన హిందీ సింహాసనంలో జితేంద్ర గారి పక్కన హీరోయిన్గా కూడా చేశారు. అలా హిందీ సినిమాలో కూడా ఎంటర్ అయ్యారు. హిందీలో జాకీ ష్రాఫ్ పక్కన కూడా హీరోయిన్గా చేశారు ఒక సినిమాలో. తన పెద్ద కూతురైన కార్తీకకు మంచిగా వివాహం చేసేశారు. ఇంకా ఇప్పుడు తన కుటుంబంతో ఆనందంగా జీవిస్తూ టీవీ షోస్లో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. మన మా టీవీలో నీతోనే డ్యాన్స్ షోలో first season, second season one of the జడ్జిగా వ్యవహరిస్తున్నారు. ఆ విధంగా సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. తమిళంలో కార్తిక్ గారితో ఎక్కువ సినిమాలు వరుసగా నటించారు. రజనీకాంత్, కమల్ హాసన్, విజయకాంత్, ముత్తురామన్, శివకుమార్ గారు, విజయ్ కుమార్ వీళ్ళందరి పక్కన నటించారు. తమిళంలో కూడా అగ్రనటులందరి సరసన నటించారు. మలయాళంలో మోహన్ లాల్, మమ్ముట్టి, సురేష్ గోపి వీరందరి సరసన నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. Atmabandhuvu cinema తమిళం మాతృక అయిన మొదల్ మర్యాద సినిమాకు గాను పలు రివార్డులు, అవార్డులు లభించాయి. పలువురు ప్రశంసలు అందుకున్నారు. ఆ సినిమా మీరు చూడాలంటే యూట్యూబ్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. మీకు ఆ సినిమా చాలా నచ్చుతుంది.